అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే మా మిత్రుడు, మా సోదరుడు పుట్టినరోజు సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆఫీసులో కేక్ కట్ చేసుకోవడం, పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. బీసీల పట్ల బీసీలకు అవసరాలు ఖచ్చితంగా నెరవేర్చగలరు. ఇలాంటి నాయకత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా యువజన కెరటం ఎప్పుడూ బీసీల సమస్యల కోసం పోరాడేటువంటి కొల్లూరు హనుమంతరావు గారి జన్మదిన వేడుకల్ని ఈరోజు మేము రాష్ట్ర కార్యాలయంలో జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అలానే ఆయన ఎన్నో ఉన్నత పదవులకు చేరుకోవాలని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేస్తూ బీసీలకు అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నూరేళ్ళు బతకాలని చెప్పి మేము ఆశిస్తూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా కొల్లూరు హనుమంతరావు అన్నయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బీసీ సంక్షేమ సంఘంలో ఒక క్రమశిక్షణ, నిబద్ధత కలిగిన నాయకుడు. ఆయన నుంచి మేము ఎంతో నేర్చుకున్నాం. అదేవిధంగా చాలా రాజకీయ పార్టీలు ఈయనకున్న క్రమశిక్షణని, నిబద్ధతను గమనించి ఎన్నో మంచి పదవులు ఇస్తానన్నా సరే బీసీ సంక్షేమ సంఘాన్ని అంటిపెట్టుకొని ఎటువంటి పదవులకు లొంగకుండా బీసీల కోసమే పోరాడుతున్న ఒకే ఒక్క నాయకుడు. ఇలాంటి నాయకులు బీసీ సంక్షేమ సంఘంలో ఇంకా కొంతమంది తయారవ్వాలని, ఈయన్ని ఆదర్శంగా తీసుకొని బీసీ సంక్షేమ సంఘం మరింత ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయినటువంటి కొల్లూరు హనుమంతరావు గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. మన రాష్ట్ర బీసీ కార్యాలయంలో జరుపుతున్నాం. ఆయన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నాం. అలాగే ఈయన జీవితంలో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం యువజన ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన కొల్లూరు హనుమంతరావు అన్నగారి పుట్టినరోజు వేడుకలు మన బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగినది. మరి అలాగే హనుమంతరావు అన్నగారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మా బీసీ సంక్షేమ సంఘం మంగళగిరి టౌన్ తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.